విజయవాడ BRTS road దగ్గరలో అండి మనకు రెండు మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చినాయి బ్యాంక్ ఆక్షన్లో. చాలా బెస్ట్ ప్రాపర్టీస్ అండి, రెండు కూడా మిస్ చేసుకోవద్దు. మన లొకేషన్ చూసుకుంటే ఎగ్జాక్ట్గా BRTS రోడ్లో మనకి భానునగర్లో వస్తున్నాయి అనమాట ప్లాట్స్ వచ్చేసి, మీరు చూడొచ్చండి. సో మనకి ఫస్ట్ ప్లాట్ వచ్చేసి మనకి 673 గజాలండి. అలాగే ఇంకోటి వచ్చేసి మనకి 671 గజాలండి. ఈ రెండు కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రెడీగా ఉన్నాయి. BRTS రోడ్కి జస్ట్ ఒక 100 మీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీస్ రెండు కూడా మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. జనవరి 19వ తారీఖు లాస్ట్ డేటు, మనకి 20వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. జనవరి 19 లాస్ట్ డేట్ అనమాట. ఈ ప్రాపర్టీస్ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 673 గజాలు వచ్చేసి మనకి 2,89,00,000 అండి స్టార్టింగ్ ప్రైస్. అలాగే ఇంకా 671 గజాలు వచ్చేసి 3,40,00,000 అండి స్టార్టింగ్ ప్రైస్. రెండు కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. చాలామంది ఈ ప్రైస్కి వస్తుంది అనుకున్నారండి, కాదండి, మనం పెట్టేది కూడా స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. ఆక్షన్కి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, గమనించాలి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.